అవసరం లేదయ్యా అని ఆ మొక్కులోనే భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ఇదిగో అలా భగవంతుడిని మనం మొక్కాలి. ఇప్పుడు ధ్రువుడు ఏం మొక్కాడు? నాకు సింహాసనం కావాలి, సింహాసనం కావాలి అనగానే సింహాసనమే ఇచ్చాడు. ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై ఆరు వేల సంవత్సరాలు అంట పెట్టేశాడు. ధ్రువుడికి మనస్సు నిండా ఐదు సంవత్సరాల పిల్లవాడు బాధ కలిగింది. అయ్యో, ఎంత మూర్ఖము చేత నేను ఏ కోరికతోటి నేను ఈ తపస్సు చేశాను, నారాయణుడు నాకు నాకు ఎదురైతే దివ్యమైనటువంటి మోక్షాన్ని కోరుకోకుండా నేను సింహాసనం కొరకు తపస్సు చేశానేమిటి అని మనస్సు నిండా బాధ పెట్టుకున్నాట. పెట్టుకుని ఇప్పుడు ధ్రువుడు తన రాజ్యానికి బయలుదేరాట. ధ్రువుడు వస్తున్నాడు హో అన్న వార్త రాజ్యము రాజ్యమంతా వ్యాపించిందట. ఉత్తానపాదుడు రాజ్యంలో ప్రతి గుమ్మమునకు తోరణాలు కట్టించాట. పెద్ద మదగజమును ఒకదాన్ని ఏర్పాటు చేశాట. రథములు, గుర్రములు, సైన్యము అందరూ సిద్ధపడ్డారట ధ్రువుణ్ణి ఎదుర్కోవడానికి. ధ్రువుడు రాజ్యంలో ప్రవేశించాడు. ప్రవేశించి ఆనందము, వాసుదేవుణ్ణి దర్శించినటువంటి ఆనందం మాత్రం లేదు. ఎందుకు అంటే వాడు కలిస్తే కోరుకోవలసింది కోరుకోకుండా అనవసరమైనటువంటిది కోరుకున్నాడు. నిజంగా కలియుగంలో మన అందరి కోరిక కూడా అట్లాగే. ఇప్పటికిప్పుడు దేవుడు ప్రత్యక్షమై మన ముందు నిలబడి, ఒరే నేను మీ ఇంటికి రావాలన్నా మూడు వరాలు ఇవ్వాలన్నా అంటే మూర్ఖమైన మనము మూడు వరాలు చాలు స్వామి, నువ్వు రాకున్నా పర్వాలేదు అంటాం. నిజంగా దేవుడే వచ్చి మన ఇంట్లో ఉంటే ఆ వరాలన్నీ ఏం చేసుకుంటామండి? ఆ విధంగా మూర్ఖత్వంతో నేను ఈ సింహాసనము కోరుకుంది అయ్యో అని ఆ చింతనతోనే ఉన్నట్ట. ఎప్పుడైతే ధ్రువుడు రాజ్యపు పొలిమేరలకు వచ్చాడో ఉత్తానపాదుడు ఎదురుగా వెళ్ళి గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. ధ్రువ, నిన్ను ఆనాడు నేను నిన్ను అవమానించానురా, అవేమి మనసులో పెట్టుకోకురా అని వెంటనే సురుచి పినతల్లి కూడా వచ్చిందట. గట్టిగా ఆలింగనం చేసుకున్నది. తమ్ముడు ఉత్త ఉత్తముడు వచ్చాడు, తల్లి కూడా వచ్చింది, ఆలింగనం చేసుకున్నది. ఈ ఆలింగనాలేమి ధ్రువుడికి ఆనందం ఇవ్వడం లేదు. మద గజం మీద కూర్చోబెట్టారట, పెద్ద గజవాహనం మీద కూర్చోబెట్టారు. ఇప్పుడు ధ్రువుని యొక్క జయయాత్ర మొదలవుతోంది. ధ్రువుణ్ణి రాజ్యంలో అందరూ కూడా ఊరేగిస్తూ ఉన్నారు. జయము జయము ధ్రువా నీకు జయము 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 జయము. అందరూ.